హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రైతులు వ్యవసాయంలో మందులు, విత్తనాలు, పురుగు మందులు అన్నీ కొనుక్కొని మీరు గత పది ఇరవై ఏళ్ళ నుంచి ఒక్కొక్క రైతు వ్యవసాయం చేస్తున్నాడు. ఇదంతా బాగానే ఉంది. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు షాపులకు పలానా విత్తనం కొనుక్కుందామని వస్తారు, మన వచ్చి మందులు కొనుక్కుంటాను వస్తారు, బస్తాలు కొనుక్కుంటాను వస్తారు. షాపుకి వచ్చి మీరు మీరు ఏదో రైతుకు ఫోన్ చేసి ఆ రైతు ఏదో చెప్తే ఆ విత్తనాలు పెడుతున్నారండి. ఇది కరెక్ట్ విషయం కాదనిపిస్తుంది నాకు. మీరు ఏదైతే విత్తనాలు కానీ మందులు కానీ బస్తాలు కానీ వాడాలనుకుంటున్నారో ఇంటికానే నిశ్చయం చేసుకోండి. మీరు గత ఇరవై సంవత్సరాల నుంచి, పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి, ఐదారు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఈ మందులు కూడా మీరు లేకపోతే మీరు ఏం వ్యవసాయం చేస్తారండి? నాకు అర్థమవుతలేదు. ఈ షాపులకు వచ్చి ఏదో రైతుకు ఫోన్ చేసి నువ్వే విత్తనం పెట్టు, నేను ఆ విత్తనం తీసుకుంటా, ఈ ఇంకో మళ్ళీ ఇదే కాకుండా మా షాపులు వచ్చి వేరే రైతు గిరాకీ చేసుకుంటా అంటే ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ ఆ రైతు ఏది ఇచ్చిండు, ఆ రైతు ఏది తీసుకున్నాడు, నాకు ఆ విత్తనం ఈ విత్తనాలు తీసుకుంటారని రైతులు. దీనివల్ల రైతులు తీవ్రంగా నష్టపోతారండి, ఈ పంట దిగుబడి రాకుండా. మీరైతే ఏదైతే ఇదివరకు విత్తనాలు కొనుగోలు చేసిర్రు, అన్ని కొనుగోలు చేసిర్రు, ఆ పాత విత్తనాలలో మీకు నచ్చిన విత్తనాన్ని మీరు కొనుగోలు చేసుకొని మంచి పంటలు తీయాలని రైతులను కోరుతున్నానండి. ఇలాంటి అపోలకు పోయి మీరు ఏదో పక్క పక్క రైతు ఏదో విత్తనం పెట్టిండు, ఆ కొత్త విత్తనం ఆ దొరుకుతలేదు, ఆ విత్తనాలు పెట్టి మీరు పంట నష్టపోయి తీవ్ర నిరాశకు గురవుతున్నారు రైతులకు. అందువల్ల రైతులకు నేను ముఖ్యంగా చెప్ప చెప్పదలుచుకునేది ఏంటంటే, మీరు ఈ గత నా కొన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తూనే ఉన్నారు. మీకు ఏ పంట, ఏ పత్తి విత్తనాలు అన్నీ మీకు తెలుసు. అయినా కూడా మళ్ళీ కొత్త విత్తనం కొరకు పెట్టింది ఏం లేదు. కొందరు రైతులు యూట్యూబ్లలో కొత్త విత్తనాలు తీసుకొని యూనివర్సిటీలో కొనుక్కొని వాళ్ళ వాళ్ళ లాభాల కొరకు డెబ్బై ఎనభై రూపాయలు అమ్ముకొని వాళ్ళు లాభం చేసుకుంటారు. మీరు అది అర్థం చేసుకుంటలేరు. మీకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అన్ని పంటలు బాగానే పండినాయి, మక్కలు పండినాయి, పత్తి పండింది, పొలం పండింది. ఇంకేదో ఎక్కువ పంట పండాలని చెప్పి మీరు ఆశకు పోయి పక్క రైతు ఏదో చెప్పిండని చెప్పి దుకాణాలకు వచ్చి మీరు ఆ రైతుకు ఫోన్ చేసి ఏ విత్తనం తీసుకున్నామని అడుగుతారు. ఇది మంచి పద్ధతి కదా అని నేను అనుకుంటున్నానండి. మీరు ఈ రైతులు తప్పుగా పట్టుకోవద్దండి. నేను మీ రైతులకు చెప్పేది ఏంటంటే, మీరు మీరు ఇంటికాడ నిశ్చయం చేసుకోండి. మీరు ఈ గత సంవత్సరం ఏ విత్తనాలు పెట్టారు, ఆ పంట ఎట్లా వచ్చింది మీకు, ఏ ఆ పంటను కాకుండా ఇంకా వేరే ఏదో రైతు చెప్పిన పంటలు మీకు ఎక్కువ రావండి. వాళ్ళు ఏదో లాభ లాభాపేక్ష కొరకు మీరు కంపెనీలలో కమిషన్ తీసుకున్న రైతులు మీకు చెప్తారు ఈ విత్తనాలు పెట్టమని. ఇది సరైన పద్ధతి కాదండి. రైతులు నేను ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సుకునేది ఏంటంటే, మీరు మందులు కానీ విత్తనాలు కానీ పురుగు మందులు కానీ కొనుగోలు చేసేటప్పుడు మీరు గత సంవత్సరం వాడిన మందులను, విత్తనాలను, పురుగు మందులు అందులో మంచిగా వచ్చిన విత్తనాన్ని మీరు షాపుల్లోకి వచ్చి కొనుక్కోండి. ఈ షాపులలోకి వచ్చి మీరు ఇంకో రైతుకు ఫోన్ చేసి ఆయన ఏం పెట్టిండు, ఈయన ఏం పెట్టిండు, నేను అదే పెడతాను ఆలోచనలో పోకుండా మీకు నచ్చిన విత్తనాలను గత నాలుగైదు సంవత్సరాల నుంచి పంటలు పండించిన విత్తనాలను పెట్టుకొని మీరు అధిక లాభాలు పొందాలని నేను కోరుకుంటున్నాను అండి. ఈ ఈ పద్ధతులు పాటించండి రైతులు. మీరు వ్యవసాయంలో మంచి దిగుబడి సాధించి మీరు ఉన్నత స్థానాన్ని చేరుకుంటారండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విషయాన్ని ఒక వంద మందికి షేర్ చేయండి. మిగతా రైతులకు కూడా తెలియజేసిన వల్ల అవుతుంది.